Hello friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి లివర్ ఫ్రై. అదిరిపోయే టేస్ట్తో, మెత్తగా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత టేస్ట్తో ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మనకి కావాల్సిన పదార్థాలు:
3 స్పూన్ల ఆయిల్, సరిపడా సాల్టు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అర్ధ కప్పు కొత్తిమీర, 3-4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, అర్ధ స్పూను పసుపు, 1 స్పూను మిరప్పొడి, 3/4 స్పూను ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా. కడిగి పెట్టుకున్న లివర్ 1 కిలో. ముందుగా లివర్ తీసుకొని మన తగినంత సాల్ట్ వేసుకొని, తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను మిరప్పొడి, చిటికెడు పసుపు, ఒక అర్ధ స్పూను ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ప్రతి ముక్కకి పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూను మనం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం మసాలాలన్నీ బాగా కలిసిన తర్వాత మనం ఒక అర్ధ గంట నుంచి గంట వరకు దీన్ని పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంటే గంట పెట్టుకోండి, లేదంటే ఒక అర్ధ గంట అయినా దీన్ని బాగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్న ఉప్పు, కారం, మసాలాలన్నీ బాగా ఈ లివర్కి బాగా పడతాయి, టేస్ట్ బాగుంటుంది. మీరు అప్పుడే కలిపి అప్పుడే వేస్తే టేస్ట్ అంత రాదు. ఒక కనీసం ఒక 20 నిమిషాలన్నా మనం దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్న లివర్ని దీనిలో వేసుకోవాలి. ఇలా లివర్ని బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మనం దీన్ని బాగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఒక 3 నిమిషాల తర్వాత మనం మూత తీసుకొని ఇవి బాగా అయితే ఉడికిపోయినాయి. మనమైతే ఒక 5 నిమిషాల వరకు వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఇంకా మూత ఏం పెట్టిన అవసరం లేదు, ఇట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. మనకి ఈ వాటర్ అంతా బాగా ఇమిరిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. మనకి ఇదంతా ఇమిరిపోయి బాగా గట్టిగా మంచి ఫ్రై అవుతుంది. మనకైతే ఈ లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా పైన కొత్తిమీర జల్లుకొని దింపుకుందాం. చూసారా, మనకైతే సూపర్ టేస్ట్తో మనకి లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇదే మెథడ్తో. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.